ఎన్ని రకాలుగా అంటే ఒక చిన్న ఇన్సిడెంట్లో నేను ఎందుకు చెప్తానంటేనండి, కవి కప్పి చెప్తాడు, విమర్శకుడు విప్పి చెప్తాడని చెప్పి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అంటారు. అట్లా మీరు చేసేటప్పుడు కూడా ఒక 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 చిన్న విషయమే అయి ఉండొచ్చు, ఏది ఒక కానీ ఒక మనీని అంత వాల్యూ చేస్తున్నాడు, ఒక IT ఇండస్ట్రీలో ఉన్న బాగా డబ్బు సంపాదించుకుని మళ్ళీ అతనే ఆ స్నేహితుడు అంటాడు, ఏరా ఇలాంటివన్నీ వేషాలు అవసరమా, ఇంకా ఎన్నాళ్ళరా, ఓకే ముఖానికి రంగు పులుముకుంటూ ఏందిరా దీనివల్ల నీకు వ్యాపారం కూడా పోతుందేమో, ఉన్న క్లయింట్స్ కూడా పోతారేమో ఆలోచించరా అని.
ఎవరికి కావాలిరా ఇవన్నీ?
మీరు తర్వాత ఈవెన్ నాటకంగా చెప్పబడిన దాంట్లో కూడా ఒక అమ్మాయి హౌస్ వైఫ్గా కాకుండా ఒక ఎంప్లాయీగా ఉంటే పిల్లల్ని చూసుకుంటూ భర్తను చూసుకుంటూ ఇలా ఉండకుండా కేవలం జాబే ప్రొఫెషనే అనుకుంటూ వెళ్తున్నప్పుడు పిల్లలకేమో సెల్ ఫోన్ ఇచ్చేసి అది చెప్పే విధానంలో కాదు. అంటే ఎండ్ పాయింట్ మీరు ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా కేవలం చెప్పామంటే చెప్పాం, చేసామంటే చేసామని కాకుండా అది కలర్ఫుల్ లైఫ్ అని మరి పేరు ఎవరు పెట్టారో తెలియదు కానీ లైఫ్కి ఎన్ని రకాల రంగులు ఉంటాయో విబ్జిఆర్ అంటాం మనం. అది వైలెట్ కావచ్చు, ఇండిగో కావచ్చు, గ్రీన్ కావచ్చు, బ్లూ కావచ్చు కావచ్చు ఎల్లో కావచ్చు, రెడ్ కావచ్చు, what orange కావచ్చు. ఈ ఇంద్రధనుసులో ఉండే సప్త వర్ణాలలాగా అన్నింటినీ దాంట్లో ఇవ్వగలిగారు మీరు.
అవన్నీ కలిస్తేనే ఇంద్రధనస్సు కదా.
అవును అవును.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.